మేము లాస్ట్ వీడియోలో తిరుమలలోని రహస్య ప్రదేశాల గురించి మాట్లాడాం. ఇప్పుడు ఒక్కో ప్రదేశాన్ని ప్రత్యేక వీడియోలుగా మీకు బాగా అర్థమయ్యేలా తీసుకొస్తాను. ఈ ప్రదేశాల గురించి మీకు తెలియకపోతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎంతమందికి తెలుసో ఎంతమంది తెలీదో చూద్దాం. తిరుపతికి వెళ్లే ప్రతి ఒక్కరి కల శ్రీవారి దర్శనం. కానీ తిరుమలలో ఇంకా ఎన్నో గోప్యమైన, పవిత్రమైన, మనసుకు శాంతిని పంచే ప్రదేశాలున్నాయి. అటువంటిదే పాపనాశం. ఈ వీడియోలో Papanasam significance, history and travel details అన్ని తెలుసుకుందాం. ఆఖరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విశేషాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ కొట్టేయడం మర్చిపోకండి. బ్రదర్స్, పాపనాశం అంటే ఏమిటి? పాపనాశం అంటే పాపాలను నాశనం చేసే స్థలం. ఇది తిరుమలలోని పవిత్ర తీర్థం. ఇక్కడ స్నానం చేస్తే గత జన్మల పాపాలు కూడా తుడిపోతాయని పురాణ విశ్వాసం ఉంది. ఇతిహాసం అండ్ పురాణ ప్రస్తావన. పురాణాల ప్రకారం శ్రీ హరిత మహర్షి పాపనాశం తీర్థాన్ని తన తపస్సుతో స్థాపించారు. ఇతడు శ్రీ వెంకటేశ్వరుడిని గర్భగుడిలో సేవించి తాను చేసిన పాపాల కన్నా ఆయన కృప గొప్పదని నమ్మి ఇక్కడ తపస్సు చేశాడు. దాంతో ఈ ప్రదేశం పవిత్రంగా మారింది. పాపనాశం తీర్థం వాస్తవిక రూపం. ఇది పాప వినాశిని నది మీద ఏర్పడిన ఒక చిన్న జలపాతం. ప్రకృతి సోయగాలు, పచ్చటి అడవి మధ్యలో ఇది ఎంతో అందంగా ఉంటుంది. శ్రీవారి ఆలయం నుండి దాదాపు 3 కిలోమీటర్ దూరంలో ఇది ఉంటుంది. పుణ్యకాలం మరియు ప్రత్యేకతలు. పాపనాశం తీర్థంలో కృష్ణపక్షం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తిరుమల బ్రహ్మోత్సవాల్లో పాపనాశనంలో తీర్థస్నానం చేయడం అనివార్యం. ఎలా వెళ్ళాలి? శ్రీవారి ఆలయం నుండి papavinasanam dam వరకు ఆర్టీసీ బస్సులు, జీపులు ఉంటాయండి. 100 రూపాయల ఛార్జ్ తీసుకుంటారు. ఆలయం నుండి 15 నిమిషాల ప్రయాణం. అక్కడికి వెళ్ళిన వారి కోసం ప్రత్యేకంగా బట్టలు మార్చుకునే గదులు, తాగునీరు, బస్సు సౌకర్యాలు ఉన్నాయి. ఇలా తిరుమలలోని ఈ పవిత్ర ప్రదేశం మనకు శాంతి, పవిత్రత ఇచ్చేలా ఉంటుంది. మీరు కూడా పాపనాశానికి వెళ్ళి ఆ పవిత్ర అనుభూతిని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన దేవస్థాన విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, వెళ్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.